అందరికీ నమస్కారం అండి. నా సాహితీమాలకు స్వాగతం.
మాచవోలు శ్రీధర్రావు గారు మంచి పద్యకవి. వీరు మాశ్రీ పేరుతో అనేక శతకాలు, కవితా సంకలనాలు వ్రాయడమే కాకుండా శ్రీధర రామాయణం అనే పేరుతో రామాయణాన్ని పద్యాల రూపంలో రచించారు. తరువాత ఈనాటి పిల్లలకు కూడా సరళంగా అర్థమవ్వాలని, పద్యాలపైన ఆసక్తిని పెంచాలనే ఉద్దేశంతో శ్రీధర రామాయణం సరళ భావంతో అనే పద్య రచనను అందరికీ అందుబాటులోకి తెచ్చారు. చాలా కొద్ది పద్యాలతో వాని భావాలతో కలిపి 6 కాండలుగా విభజించి వ్రాయడం జరిగింది. ఈరోజు మొదటగా బాలకాండతో మొదలు పెడదాం. అప్పుడప్పుడు ఇలా వారి రామాయణాన్ని మన సాహితీమాలలో విందాం, సరేనా? మన సాహితీమాల కోసం శ్రీధర్రావు గారే స్వయంగా ఈ పద్యాలను భావంతో వినిపించారు. అందరూ విని మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో పెట్టండి.
నమస్కారం. ముందుగా శ్రీ వాల్మీకి రామాయణం సుందరకాండలో 42వ సర్గలోని జయమంత్రాలనబడే ఈ 4 శ్లోకాలను పఠించుకుందాం. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నవరావణసహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్థయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరాక్షసాం. శ్రీధర రామాయణం బాలకాండలోనికి వెళదాం. దశరథ సుతుల పుట్టుకను తెలిపే ఈ పద్యాన్ని విందామా? పసిడి పాత్రను గొని పాయసమ్మునిడంగ యజ్ఞ పురుషుడు ప్రత్యక్షమగుచు దశరథ నీ సతుల్ త్రాగిన కోరిన ఎటుల సంతు కలుగుననుచు పలికే. త్రావిరి రాణులు దాల్చిరి గర్భముల్ జనియించె శ్రీహరి చైత్రమందు శుద్ధ నవమి నాడు సుదతి కౌసల్యకు శ్రీరామచంద్రుడై చెన్నుమీర. భరతుడు దయించె కైకకు హరుసమొసంగ లక్ష్మణుండు శత్రుఘ్నుడు లల్ని గూర్చ కొమరులైరి సుమిత్రకు క్రమముగాను మ్రోగె దేవదుందుభులను మోదమలరా.
భావం: యజ్ఞపురుషుడు ప్రత్యక్షమై బంగారు పాత్ర నిండుగా పాయసాన్ని తెచ్చి దశరథునికిచ్చి, దీనిని నీ భార్యలు త్రాగినట్లయితే కోరిన విధంగా పిల్లలు పుడతారని చెబుతాడు. రాణులు ఆ పాయసాన్ని త్రాగి ఆ తర్వాత గర్భాలను ధరిస్తారు. చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరామచంద్రుడు జన్మించాడు. భరతుడు కైకకు, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు పుట్టారు. సంతోష సూచకంగా దేవలోకపు దుందుభులు మ్రోగాయి. ఇక అక్కడ పాలించన్ ప్రభువై ప్రజన్ జనకుడా వైదేహ రాజ్యమునన్ మేలౌ సంతును కోరి జన్నమున భూమిన్ దున్నగా కాంచియున్ పాలంచిల్కెడి చిన్ని బాలికను ఇంపారంగ మంజూషలోన్ బాలన్ సీతగా పిల్చుచున్ జనకుడై పాలించ ప్రేమోద్ధతిన్. భావం: విదేహ రాజ్యానికి ప్రభువై పాలిస్తూండిన జనక మహారాజు సంతానమును కోరి యజ్ఞము చేయ నిశ్చయించి భూమిని దున్నుతుంటే ఒక పెట్టె నాగటిసాలుకు తగిలింది. అందులో దొరికిన చిన్ని బాలికకు తండ్రి సీతగా ఆమెను పిలుచుకుంటూ ప్రేమతో పెంచుకున్నాడు జనక మహారాజు. ఇక అక్కడ సీతాదేవి స్వయంవర మండపంలో ఏమవుతుందో చూద్దాం. క్రన్నన రామునిన్ గనుచు గాధి సుతుండట ఆజ్ఞనీయగా చెన్నగు ఠీవినిన్ గదలి చేసి నతుల్ గురుదేవు దీవెనల్ మిన్నగ పొంది విల్లుకొని మేటి నిషంగిగా ఎక్కుపెట్టగా కన్నులు నమ్మలేనటు సగమ్ముగ త్రెళ్ళెను చాపమత్తరిన్. భావం: వెంటనే రాముని చూచి విశ్వామిత్రుడు ఆజ్ఞనీయగా సొగసైన ఠీవితో కదలిన రాముడు గురుదేవునికి నమస్కరించి దీవెనలను తీసుకుని విల్లు చేబూని గొప్ప విలుకాని వలె ఎక్కుపెట్టగా నమ్మలేనట్టుల ఆ ధనువు రెండు సగాలుగా విరిగింది. పెళ్ళు మనుచును హరువిల్లు విరిగినంత ఘల్లు మనుచును మ్రోగంగ గంటలచట ఝల్లు మనియను దేహమ్ము జనకసుతకు వలయంచును మురిసను తల్లి ధరణి. భావం: పెళ్ళుమని శివధనువు విరిగింది. గంటలు ఘల్లుమని మ్రోగాయి. పులకించిన జానకీదేవి శరీరము జల్లుమనింది. తథాస్తు అంటూ తల్లి భూదేవి సంతోషంగా దీవించింది.
వచ్చే వారం అరణ్యకాండలోని పద్యాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. ప్రతి ఆదివారం ఉదయం సాహితీమాలలో 11 గంటలకు మన దేవాలయాల గురించిన విశేషాలు, మా ఇంకో ఛానల్ ప్రభాత కమలంలో మంచి కథనో కబుర్లో ప్రతి గురువారం ఉదయం 11 గంటలకు వినండి. ప్రభాత కమలం లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. అది కూడా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మేము పోడ్కాస్ట్ చేయగానే వస్తుంది. తప్పక సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ధన్యవాదాలు.
ఫోటో తీయరా?